నార్త్ రాజుపాలెం గ్రామంలోని కళాశాల విద్యార్థులు గంజాయి మద్యానికి బానిసలవుతున్నారని, నిన్న రాత్రి గుర్రాల కోటయ్య మీద నలుగురు వ్యక్తులు గంజాయి సేవించి కత్తులతో దాడికి దిగారని, స్థానికులు అందులో జోక్యం చేసుకుని సర్దుబాటు చేసి పోలీసు వారికి సమాచారం అందించడంతో అందుబాటులో ఉన్న విడవలూరు ఎస్ఐ నరేష్ సంఘటనా స్థలానికి చేరుకుని వారిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ జాలాది హరిప్రసాద్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఇటువంటి సంఘటనలు గ్రామంలో పునరావృతం కాకుండా చూడాలని పోలీసు వారిని, అధికారులను ఆయన కోరారు. ఇటువంటి భయాందోళనలు కలిగించే సంఘటనలతో గ్రామ ప్రజలు, వ్యాపారస్తులు, ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని, ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సగర్వంగా విన్నవించుకుంటున్నానని ఆయన తెలిపారు.
నిన్న సాయంత్రం సునీల్ కాటా దగ్గర ఏడున్నర నుంచి ఎనిమిది మధ్యలో కేఫ్, చిన్న కేఫ్ నడుపుకుంటున్నారు కోటయ్య అనే వ్యక్తి. ఆ కేఫ్ కాడ గంజాయి సేవించి నలుగురు వ్యక్తులు కత్తులు పట్టుకొని అతని మీదకి వచ్చారు. అతను ఇక్కడ గొడవ వేసుకుండే పక్కకు పోండి అన్న అన్నందుకే ఆ నలుగురు వ్యక్తులు అతను అతని మీదకి మారణాయుధాలు తీసుకొని పైకి వచ్చారు. అక్కడ సమయానికి నలుగురు ఉన్నారు కాబట్టి, ఏది లోకల్ వాళ్ళు వాళ్ళు అడ్డం పడి చేశారు కాబట్టి అతను ప్రాణాన్ని కాపాడుకోగలిగారు. ఈ రాజుపాలెంలో ఈ మధ్య గంజాయి సేవించి దౌర్జన్యం విపరీతంగా ఇదిగుంది. నిన్న రాత్రి మాకు ఎస్ఐ గారు వెంటనే స్పందించి వాళ్ళని చేశారు, సహాయం చేశారు. ఆయన అప్పుడు వరకు చే చేశారు. ఇంకా ముందు ముందు జరిగితే ఇలాంటివి ఇలాంటి దౌర్జన్యాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. రాజుపాలెంలో దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దౌర్జన్యాలను పూర్తిగా అరికట్టాలంటే గంజాయిని అరికట్టాలి. ఈ గంజాయి అనేది రాజుపాలెంలో కాదు, బయట వాళ్ళు ఎక్కడ అడిగినా కానీ కేర్ ఆఫ్ అడ్రస్ గంజాయి రాజుపాలెంలో మీకు బాగా దొరుకుతుందంట కదా అనేది బయట ఉన్న నానుడిది. కాబట్టి శాంతి భద్రతలు లోపించాయి. ఇది ఎస్పీ గారు, ఎస్ఐ గారు వీళ్ళు లోకల్లో వీళ్ళు చేయాల్సింది ఉంది. అలాగే ఈ గంజాయి మీద పూర్తిగా నశించాలని నేను ఆమరణ నిరాహార దీక్ష చేద్దాం అనుకున్నాను. మా మా ఆప్తుడైన ఇరువురు సీతారెడ్డి గారు వద్దు, నేను గౌరవ ఎమ్మెల్యే గారితో వీళ్ళతో మాట్లాడి ఈ గంజాయి మీద రాజుపాలెంలో ఉక్కుపాదం చేస్తానని చెప్తున్నారు. వీటి మీద, ఈ గంజాయి అనే మీద దౌర్జన్యాలు, గంజాయి సేవించి ఇటువంటి కొట్లాట్లు ఈ పిల్లలు చేస్తున్నారు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు. దీని మీద తగిన చర్యలు తీసుకొని శాంతియుతంగా చేయాలని గౌరవనీయులైన ఎస్పీ గారికి, డిఎస్పీ గారిని, అలాగే కోవూరు సిఐ గారిని నేను కోరుతున్నాను. గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్ గారి రాజుపాలెం ఎందుకు అయ్యింది? ఈ ప్ర రాజుపాలెంలో ఈ కొడవలూరు మండలంలో ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి. అలాగే హిందీ వాళ్ళు వచ్చిన్నారు, బయట నుంచి వచ్చిన్నారు. ఈ కొడవలూరు మండలంలో వీళ్ళు గంజాయి సేవిస్తున్నారు. సేవించి ఇక్కడ గొడవలు చేసి రచ్చలు చేస్తున్నారు. దీంతో విద్యార్థుల చదువు భవిష్యత్తు దూరమై వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీసుకుంటున్నారు. కాబట్టి అధికారులు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, కొడవలూరు మండలం సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ ఈ ఈ గంజాయి అనే దాని మీద ఉక్కుపాదం నుంచి పూర్తిగా ఈ గంజాయి అనే అనేది రాజుపాలెంలో లేకుండా చేయాలని మా వినతి. అలాగే మేము సోమవారం రోజున గౌరవనీయులైన ఎంఐ ఎమ్మెల్యే గారికి మరి ఎంపీ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ గంజాయి మీద పూర్తిగా నాశనం చేయాలని, ఇక్కడ గంజాయి కల్చరే ఉండకూడదని, ఇటువంటి భయానక వ్యాపారస్తులను కానీ వీళ్ళని కానీ భయానకంగా చేయకూడదని అనున్నాను. ఇప్పుడు మొన్న జరిగిన దానివల్ల అతను అంగడి మూసుకొని ఉన్నాడు. ఇటువంటివి మరల మరలా మరలా చర్యలు తీసుకో మరలా మరలా రాకుండా చర్యలు తగు చర్యలు తీసుకుంటారని నేను వినమ్రంగా అందరిని కోరుకుంటున్నాను.